ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆరోగ్యంగా ఉండటానికి అనుకూలమైన వాతావరణం చాలా ముఖ్యము. ప్రకృతి మూడు కాలాలని మనకు అందిస్తూ ఉంటుంది. ఎండాకాలము, వర్షాకాలము, చలికాలము. ఈ మూడు కాలాల యొక్క ప్రభావం శరీరం మీద ప్రధానంగా ఉంటుంది. ఈ కాలాల యొక్క ప్రభావాన్ని బట్టి ఆరోగ్యం పెరగటము తరగటం అనేది కూడా ఆధారపడి ఉంటుంది. భారతదేశము ఈ వాతావరణ పరిస్థితులను తీసుకుంటే ఆరోగ్యానికి చాలా చాలా అనుకూలంగా ఉంటాయి. అందుకని ఒక్క భారతదేశానికి ఉన్నంత అనుకూలత ఆరోగ్య విషయంలో ఏ దేశస్థులకి ఏ దేశానికి లేదు. India the best country climate conditions దృష్టిలో పెట్టుకుంటే ఎందుకు అని ఆలోచిస్తే మూడు కాలాలు సమానంగా ఉంటాయి భారతదేశంలో. చలికాలం 4 నెలలు, వర్షాకాలం 4 నెలలు, ఎండాకాలం 4 నెలలు. ఇతర దేశాల్లో ఈ మూడు కాలాలు సమానంగా ఉండవు. ఎలా ఉంటాయి? చాలా దేశాలు తీసుకుంటే ఇప్పుడు 8-9 నెలలు, 10 నెలల పాటు చలి ఎక్కువగా ఉండే దేశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎండ తక్కువగా ఉంటుంది ఆ దేశాల్లో. మరి ముఖ్యంగా దీనివల్ల చూడండి, చాలా దేశాల్లో చలి తీవ్రత బాగా ఎక్కువగా ఉంటుంది. కొన్నిట్లో 0 డిగ్రీస్, 5 డిగ్రీలు, 8 డిగ్రీలు, 10, 15 లోపే అట్లా కనపడుతుంది. ఇప్పుడు కొన్ని దేశాల్లో అయితే ఇక -37, 39 దాకా కూడా వెళ్ళిపోతుంది. చాలాసార్లు మంచు కురవటాలతో సహా వాతావరణం చల్లగా ఉండి మరి ఎన్ని రకాలుగా చూడండి, వృక్షాలు కూడా ఇవన్నీ కూడా రాకులు రాలిపోయి ఇట్లా జరుగుతుంటాయి కదా. మరి చాలా దేశాల్లో ఆ చల్లదనానికి ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అనేక రకాల ప్రికాషన్స్ చలికాలంలో తీసుకోవాల్సి వస్తుంది. ఎక్కువ కాలం చలికాలం, మనకి 4 నెలలు చలికాలం. ఆ చలి కూడా అతి ఇబ్బంది పెట్టే విధంగా ఏముండదు, బాడీకి ఇబ్బంది లేని విధంగా చలికాలం ఉంటుంది. ఇది బెస్ట్ అంటానికి ఒక రీజన్. ఇక ఎండాకాలం, ఎండ యొక్క తీవ్రత కూడా చూస్తే మన దేశంలో ఎండ పుష్కలంగా పడుతుంది. ఎండాకాలం ఎండ కూడా ఇప్పుడంటే 45, 46 వచ్చినాయి, కానీ ఓ 25-30 ఏళ్ల తర్వాత వస్తే 42, 43 కంటే పెరిగేది కాదు. చెట్లు ఎక్కువ ఉండి వాహనాలు, కర్మాగారాలు కాలుష్యం తక్కువ కాబట్టి వేడి పెరగలేదు. మరి ఇప్పుడు టెంపరేచర్ కూడా వేసవికాలం అనుకూలంగా ఉంటుంది. ఎండ మనకి దగ్గర దగ్గర 365 రోజుల్లో 300 రోజన్నా ఎండ పడుతుంది. అసలు ఎండ వస్తే పండగ, అలాంటి దేశాలు ఎన్నో ఉన్నాయి. ఎండ అప్పుడో సంవత్సరానికి ఎండాకాలంలో ఒక నెల 2 నెలలు కనపడుతుంది. ఇతర కాలాల్లో అసలు ఎండ కనిపించని దేశాలు చాలా ఉంటాయి. అందుకని సూర్యుడి యొక్క ప్రభావం ఆరోగ్యం మీద ఎంత గొప్పగా ఉంటుందో మనకు తెలుసు. అందుకని మన దేశం అదృష్టం, ఎప్పుడూ ఎండ, విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది. మరి స్కిన్ కూడా చాలా కండిషన్గా టోన్గా ఉంటుంది. అందుకని ఎండ తగలని దేశాల్లో చర్మం అలర్జీలకి, ఊరికే ఏమాత్రం తేడా వచ్చినా ఎరుపెక్కటం, దద్దుర్లు, స్కిన్ ర్యాషెస్ కానీ స్కిన్ కంప్లైంట్స్ ఎక్కువ వస్తుంటాయి వాళ్ళకి. సెన్సిటివ్గా అయిపోతుంది అనమాట ఎండ తగలపోయేసరికి. ఇక్కడ బాగుంటుంది.
ఇక దీనితో పాటు వర్షాకాలం మనకు కూడా చూడండి, 4 నెలల వర్షాకాలం సమానంగా వర్షాలు కురుస్తుంటాయి. చాలా దేశాల్లో ఇది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. చాలా దేశాల్లో ఎక్కువ నెలల వర్షాలు పడే దేశాలు ఉంటాయి. అసలు వర్షం పడని దేశాలు కూడా, చాలా తక్కువ పడే దేశాలు కూడా బాగా ఉంటాయి అన్నమాట. ఇవి ఇట్లా ఉండదు. ఇండియాలో సమానంగా 3 కాలాలు ఉండే కంట్రీ ఇంకొకటి లేదు. ఇది ఫస్ట్. ఇక రెండవ అతి ముఖ్యమైన రహస్యం తీస్తే, పగటి పొద్దు 12 గంటలు, రాత్రి పొద్దు 12 గంటలు సమానంగా ఉండేది ఇండియాలోనే. ఇక ఇలా ఉండటం వల్ల అడ్వాంటేజ్ ఏంటి? శరీరం 12 గంటల పాటు రకరకాల పనులు చేస్తున్నందుకు అలసిపోతూ ఉంటుంది. చీకటి పడేసరికి చీకట్లో విశ్రాంతి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అందుకని ఎక్కువ గంటలు రిలాక్సేషన్ సంబంధించిన, రిపేరు క్లీనింగ్ సంబంధించిన హార్మోన్స్ రిలీజ్ అవ్వటం బాడీ మెకానిజం. అందుకని దేహ ధర్మాలకు అనుకూలంగా మనకి 12 గంటలు పగలు, 12 గంటల రాత్రి ఉందనుకోండి, ఇది చాలా మంచి కండిషన్ బాడీకి. కానీ చాలా దేశాల్లో తీసుకుంటే పగలెక్కువ, రాత్రి తక్కువ. కొన్ని దేశాలకు రాత్రి ఎక్కువ, పగలు తక్కువ. అలాగే కొన్ని దేశాలు తీసుకుంటే కంటిన్యూస్గా పగలు ఎక్కువ ఉండి రాత్రి కంటిన్యూస్గా ఉండే కూడా ఉంటాయని మనం వింటుంటాం అప్పుడప్పుడు. మరి ఇలాంటి కండిషన్స్ ఇట్లాంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ దేహధర్మాలకు అనుకూలం కాదు. సూర్యుడు ఉన్నప్పుడు మనకి ఆ 12 గంటల పాటు మెటబాలిజం యాక్టివ్గా జరగటానికి, ఎనర్జీని ప్రొడ్యూస్ చేయటానికి, డైజెషన్ చేయటానికి సంబంధించిన హార్మోన్స్, ఎంజైమ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. చంద్రుడు ఉన్నప్పుడు కూలింగ్ ఇవ్వటానికి, బాడీ ఆర్గాన్స్ని రిలాక్స్ చేయటానికి, రిపేరు క్లీనింగ్ చేసుకోవటానికి, డీటాక్సిఫికేషన్ చేసుకోవటానికి, రీఛార్జ్ చేసుకోవటానికి సంబంధించిన హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఇవి సమానంగా విడుదలయ్యే మెకానిజం ఇండియాలో ఉంటుంది. మరి ఈ బెనిఫిట్ వల్ల మనకి పంటలు కూడా బాగా పండుతాయి. మరి ఈ బెనిఫిట్ వల్ల మన శరీరము ఎప్పటికప్పుడు మళ్ళీ నెక్స్ట్ డేకి ఫ్రీ అవ్వటానికి, డీటాక్సిఫికేషన్కి, ఆరోగ్యాన్ని ఇవ్వటానికి చాలా మంచిది చీకటి ఎక్కువ గంటలు ఉండటం అనేది. అందుకని ఎండ ఎన్ని గంటలు, చీకటి ఎన్ని గంటలు అనేది బ్యాలెన్స్గా ఉండటం వల్ల బాడీ మెకానిజానికి చాలా అనుకూలమైన వాతావరణం అన్నమాట. అందుకే ఇట్లా ఉన్నప్పుడే ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది. అందుకనే ఇండియన్స్కి ఇమ్యూనిటీ ఎక్కువ అని ప్రపంచ దేశాల వాళ్ళందరూ చెప్పటం మనం కూడా వింటుంటాం, మనం కూడా ఎక్స్పీరియన్స్ చేస్తుంటాం. అందుకని ఈ ఇమ్యూనిటీ యాక్టివ్గా ఉండటానికి కూడా ఈ మెకానిజం ఎక్కువ హెల్ప్ చేస్తుంది. అందుకని మనం భారతదేశంలో పుట్టి ఇక్కడ ఉంటున్నందుకు శరీర ధర్మాలకు అనుకూలంగా, మరి ఆరోగ్యాన్ని దృష్టిలో పెడితే అనుకూలంగా మన వాతావరణ పరిస్థితులు అట్లా ఉండబట్టే మనకి అదృష్టం కలిసి వస్తుంది.
కాబట్టి మనం మరి ఇండియాలో ఈ రోజుల్లో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నా ఇతర దేశాల కంటే కాస్త అకాలంగా మరణాలు ఎక్కువ సంభవించటం కానీ, చిన్న ఏజ్లో బీపీలు, షుగర్లు, గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ ఇట్లాంటివి ఎక్కువగా రావటానికి కారణాలు ఏంటంటే మనం ఈ మధ్య కొన్ని మిడ్ నైట్ ఎక్కువ తింటాము, ఉప్పు నూనెలు బాగా ఎక్కువ తినేసేయటం, లాభాన్ని కలిగించే సలాడ్స్, జ్యూసులు, ఫ్రూట్స్ ఇట్లాంటివి తినకపోవటము, ఎర్లీగా తినకపోవటం, వ్యాయామం చేయకపోవటం, ఇలాంటి తప్పులు మనం ఎక్కువ చేస్తున్నాం. ఇతర దేశాల వారు ఇట్లాంటివి ఎక్కువ చేయట్లేదు. అందుకనే మరి ఇతర దేశస్తులకు ఉండే వాతావరణ పరిస్థితుల కంటే మనకు అనుకూలంగా ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనకెక్కువ చిన్న వయసులో ఇలాంటి దీర్ఘరోగాలు, ప్రాణాంతక సమస్యలు రావడానికి కారణం కొన్ని అలవాట్లు. ఇలా అలవాట్లను కానీ కొంచెం మనం మార్చుకోగలిగితే మనం చాలా ఆరోగ్యంగా, చాలా రక్షణ వ్యవస్థ హాయిగా మనం జీవించడానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.